పుష్యమాసం అడవి బిడ్డలకు చాలా పవిత్రమైన మాసం అంటుంటారు. ప్రకృతి అందాలనే దైవం లెక్క కొలుసుకునేటి ఆదివాసులు ఈ నెలల్నే వాళ్ళ కులదేవతల్ని కొలుసుకుంటుంటారు. ఈ నెల మొత్తం పవిత్రంగా ఉండి మొక్కులు పెట్టుకుంటారు. అసొంటి ఆదిలాబాద్ ఆదివాసీ బిడ్డలకు ఆరాధ్య దైవం జంగుబాయి జాతర అవుతున్నది ఇప్పుడు. ఇక అట్లా పోయి ఎట్లెట్లా నడుస్తుంది ఏం కథ అనేది చూడాలి కదా, చలో చూద్దాం పారు.
చుట్టూ అడవి, నడుమిట్ల గుట్ట, గుట్టల నడుమ రాళ్ళు రప్పల్లంగా నడుచుకుంటూ వస్తున్నారు. వాగులు వంకలు దాటుతున్నారు. గుట్టల సొరికెల్లంగా ఈగుకుంటూ వస్తున్నారు. బండ సొరికెళ్ళ కొలువైన జంగుబాయిని చూసి మొక్కులు పెట్టుకునేటందుకు. ఆదిలాబాద్ జిల్లాలోన్న ఆదివాసులకు ఆరాధ్య దైవం జంగుబాయే. ఇగో గీ దీపమే వాళ్ళకు దైవం.
ఇది ఆదివాసీ సమాజంలో చాలా ఉన్నతమైన గురువులతో పాటు దేవతలుగా మేము భావిస్తాం. ఈరోజు ఎనిమిది గోత్రాలు అయినటువంటి ఆదివాసీ సమూహంలో మండడి కానీ, కొడప కానీ, మరప కానీ, రాయచడం కానీ, తుమ్రం కానీ, సలం కానీ, ఎరకుమ్రా కానీ, ఇలా ఎనిమిది గోత్రాల వాళ్ళు ప్రధానంగా ఇది నెల రోజుల పాటు పూజించే దీని యొక్క బాధ్యత పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు.
ఈ దీపాన్ని చూసి మొక్కులు పెట్టుకుంటే కోరుకున్న కోరికలు తీరుతాయి అనేది అలా నమ్మకం. అందుకనే పతేడు పుష్యమాసంలో మస్తు సంబరంగా చేసుకుంటారట ఆదివాసీలు గీ జాతరని. ఇది ఇప్పటి సందు వస్తున్న ఆచారం ఏం కాదటనుళ్ళు, తాత ముత్తాతల కాంచి వస్తున్న ఆచారం అంటున్నారు అక్కడ ఆదివాసీ అన్నలు.
తాత ముత్తాతల వాళ్ళు దీని చరిత్ర అనేది చాలా పవిత్రమైనది. ఇక్కడ మనము ప్రతి సంవత్సరం దసరా నాడు, ఈ పుష్యమాసం నాడు ఇక్కడ మనం ఇప్పుడు మన తెలంగాణది కాదు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఎక్కడైతే మన ఆదివాసులు ఉన్నారో అందరు ఎక్కడ ఇక్కడ దసరా మన ఇప్పుడు పుష్యమాసం నాడు వచ్చి ప్రత్యేకించి ఇక్కడ పూజలు చేయడం జరుగుతున్నది.
ఇట్లా ఈ జాతరకు ఒక మన రాష్ట్ర పోలే కాదు, ఏపీ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్లకేంచి కూడా వస్తారట అమ్మవారిని చూసి దర్శనం చేసుకునేందుకు భక్తులు. పుష్యమాసంలో నిలవంకగానొచ్చిన కాంచెల్లి అమావాస్య వరకు గిట్ట ఆటలు పాటలతోని డోలు దరువులు వేసుకుంటా, కొమ్ము బూరలు ఊదుకుంటా, నిష్టగా పూజలు చేసుకుంటా గిరిజన సాంప్రదాయాలతోని మస్తు సంబరంగా చేసుకుంటారట. మందు దాగరు, నీసు ముట్టరు, కాళ్లకు చెప్పులేసుకోరు, కటిక నేల మీదనే పండుకుంటారు. ఏదున్నా ఆదివాసీలు అందుట్లో ఆదిలాబాద్ జిల్లాలుండేటి ఆదివాసీల ఆచారాలే అలాగుంటాయి పోండ్రి. ఇక మీకు కూడా తీరని కోరికలు ఏమన్నా ఉంటే అట్ట పోయి ఓ పాలి దగ్గర పట్లున్నోళ్ళు చూసి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని రారి, కోరికలు తీరుతాయి అంటున్నారు మరి. ఆ.